తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా, నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా, నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభి మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జీవాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు. సైన్యాధిపతి అని ఇక్కడ ఉంది. అంటే యెహోవా దేవుడే సైన్యములకు అధిపతి యొక్క యెహోవా. ఆయన యేసుక్రీస్తు ప్రభువారుగా ఈ లోకానికి వచ్చారు. అంచేత విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విశ్వాసమును కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు. అదండి. ఎవరి వైపు చూడాలి ఇప్పుడు మనము? కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఎవరి వైపు చూడాలంటే యేసు వైపు. ఆయన విశ్వాసముల కర్తగా ఆయన ఏం చేస్తున్నాడండి? అడుగులు సాగిస్తూ ఈ లోకాన్ని జీవించి మనకి బోధించేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వైపే మనం చూడవలసినటువంటి వారమైన. గొడవలు వచ్చినప్పుడు, సమాధానం లేనప్పుడు కూడా ఎవరి వైపు చూడాలి? ఆయన వాక్యం వైపు చూడాలి, ఆయన యొక్క వాగ్దానం వైపు చూడాలి, ఆయన యొక్క సన్నిధి వైపు, ప్రార్థన వైపు మనం చూసినప్పుడు దేవుడు మనకెంతో గొప్ప కృప మనకిస్తారు. చూచుచు తర్వాత మన ఎదుట ఉంచబడిన పందెములు. ఇప్పుడు మన ఎదుట ఏముంచబడిందండి? పందెమే. సంసారం అంటే ఒక పందెమే. ఈ పందెములో ఓపికతో, ఎలాంటి ఓపికతో అంటండి? మామూలు ఓపిక కాదంటండి. ప్రసవ వేదనకు ఓపికంటేనే ఆ బిడ్డని ఇస్తుందంట. ప్రసవ వేదన పడేటటువంటి సమయంలో ఎంతమంది ఎన్ని చెప్పండి, ఆ బాధ భరించి ఆమెకే బాధ. ఆవిడకి ఓర్చుకో అమ్మ, పర్వాలేదమ్మా, ఇలాగే ఉంటుందమ్మా. ఆ పురిటి నొప్పులు ఇచ్చేటప్పుడు నర్సు కానీ కూడా ఉన్న పెద్దలు కానీ అనుభవజ్ఞులు కానీ అంటారు పాపం. కానీ భరించేది ఎవరు? బిడ్డ నొప్పులు ఇప్పుడు ఎవరికి లేవు కనుక మీకు అర్థం కాదు. బిడ్డ నొప్పులు అంటే ఏంటో తెలిసిన కనుక బిడ్డ నొప్పులంటే మామూలు కాదు, చస్తే చావు, బ్రతికితే బ్రతుకు. అందుకని చెప్తే చెప్తాం, చెప్పలేమమ్మా మీ మీ తల్లికి బిడ్డకి కూడా ఎవరు క్షేమంగా ఉంటారో తెలియని డాక్టర్లు కూడా చెప్పేస్తారు. అలాంటి సందర్భంలో ఓపిక కావాలంటే అండి మామూలుగా ఉండదు బాధ. ఆ బిడ్డ బయటపడే వరకు కూడా, బయటపడిన తర్వాత కూడా పచ్చంతో చంపుతారు మనల్ని. ఇన్ని రకాల బాధలు ఉంటేనే ఆ బిడ్డను మనం ఏం చేయాలంటే భూమి మీదకు తీసుకురాగలుగుతాం. ఓపిక అన్నారనమాట అండి. ఓపిక, ఓపిక కావాలి నీకు కంపల్సరీ. ఓపిక తెచ్చుకోకపోతే కనుక సంసారంలో జీవించలేము. ఓపిక లేకపోతే కనుక సేవ చేయలేము. ఓపిక లేకపోతే సేవ చేయడానికి ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళలేము. ఎక్కడి నుంచో నువ్వు ఇక్కడికి రాలేవు. ఓపిక ఉండాలి. నేను దగ్గర బయలుదేరి నడిచి రావాలి, రోడ్డు ఎక్కాలి, బస్సు ఎక్కాలి, ఆటో ఎక్కాలి, ఏం ఎక్కాలో తెలియదు మనకి. అంత ప్రయాస పడితేనే ఇక్కడికి రాగలుగుతున్నావు నువ్వు. ఇక్కడికి వస్తేనే ఇక్కడ దేవుని యొక్క మాటలు వినగలుగుతున్నావు నువ్వు. కనుక ఓపిక అవసరమని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారని ఈ మాట మనము అర్థం చేసుకుందాం. మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరుగెత్తుదాము. ఓపిక అంటే యాకోబు పత్రిక ఒకసారి చూడండి. ఇష్టం కూడా ఉండాలి, ఓపిక ఉండాలి. ఇష్టం ఉంటేనే ఓపిక వస్తుందండి. ఒకసారి అర్థం చేసుకోండి, ఇష్టం ఉంటేనే ఓపిక చేసుకుంటామంట. మరి నా వరుస అది ఎలాగంటే, మరి ఇష్టం ఉంటే ఓపిక అదే దాని అంతటా అదే వచ్చేస్తుంది. ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే కనుక ఏమి చిరాకు వచ్చింది అనుకోండి, ఇంకా అదే అండి, ఇష్టం ఉంటే కష్టం ఉండదు కరెక్టే. ఇష్టం లేదనుకోండి ఆ పని చేయడానికి ఎంత నలిగిపోతాను తెలుసా. ఈ యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం, సహోదరులారా ఎప్పుడు వరకునంటండి ఓపిక? ఏమండి ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఓ రోజు కాదు అంటండి. ఎప్పుడు వరకును? ఎప్పుడు వస్తారో తెలుసా మనకి? అదేమన్నా నిర్ణయం ఉందా? లేదు. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. అదండి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. అదండి. ఏంటండి వ్యవసాయకుడు ఏం చేస్తాడండి? ఓపిక ఉండాలంటండి. ఓపిక లేకపోతే వ్యవసాయం చేయగలరా? చేయలేరు, చేయలేరండి. ఓపిక లేకపోతే కనుక ఆ వ్యవసాయం చక్కబెట్టలేరండి. రాత్రనక పగలనక అవసరమైతే చేలోనే పడుకుని, అవసరమైతే గట్టు మీదే పడుకుని, ఎక్కడ పడుకుంటారో తెలియదు. దానికి నీరెట్టేటప్పుడు రాత్రులంతా కూడా నీరు పెడతారు ఆ చేలకి. నీరు పెట్టే సమయంలో మళ్ళీ ఆ సందర్భం రాకపోతే కనుక మళ్ళీ ఆ నీరు చేను దాటిపోయిందంటే కనుక ఈ చేలోకి నీరు పడదు. ఎంత ఓపిక అవసరమో, ప్రసవ వేదన పడే స్త్రీకి ఎంత ఓపిక అవసరమో, పంట పండించే రైతుకి ఎంత ఓపిక అవసరమో, ఆ ఓపిక మనకు అవసరమైందని చెప్పుకోవడం మట్టుకే తప్ప మనం భరించలేకపోతూ ఉన్నాం. కనుక భరించాలండి. భరించకపోతే కనుక ఏనగాసిన అక్కల పాలు అయిపోద్ది. చేస్తాం, అప్పటి వరకు చేస్తాం. మొదటి తెస్సలోని పత్రిక కూడా ఒకసారి చూస్తే గనక ఐదవ అధ్యాయము, మొదటి తెస్సలోని పత్రిక ఐదవ అధ్యాయము, అక్కడ కూడా సహోదరులే, సహోదరులారా ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు వ్రాయనక్కర్లే. అయ్య బాబోయ్, అంత పండితులమైపోయామా? ఆ సంగతుల గురించి కానీ ఆ కాలాన్ని గురించి కానీ మనకు రాయక్కర్లేదంట. అంత మనము జ్ఞానవంతులమని పరిశుద్ధాత్మకి అంత నమ్మకం ఉంది. ఎందుకంటే కాలాలలో ఏ కాలంలో ఏం జరుగుతుందో కూడా మనకు తెలుసు. మరి ఇంకోటి సమయములను గురించి, కాలమన్నా సమయమన్నా ఒకటే. అంటే సమయం అంటే కాలం అంటే చెప్పనా మీకు నేను కొంచెం నాకు తెలిసినటువంటి వివరణ. కాలం అంటే ఏంటో తెలుసా? కాలం మొదలెట్టింది మొదలుకొని అంతమయ్యేంత వరకు ఒక గీత. కాలం ఎప్పుడు మొదలయ్యిందో అది మళ్ళీ ఎప్పుడు అంతమవుతుందో తెలియదు. దాన్ని ఆది అంతమన్నారు. ఆది అంతము, ఆది మొదలుకొని అంతం వరకు కూడా అది మనం బైబిల్ బట్టి చూసుకుంటే కనుక ఆదాం మొదలుకొని రెండవ రాకడ పర్యంతము ఆ కాలం అనుకుందాం మనం. అంత పెద్ద గీతలో సమయములు, ఆదాము కాలం ఒక సమయం, ఆ తర్వాత హనోకు, ఆ తర్వాత నోవహు, ఆ తర్వాత అబ్రహాము, అలాగ పితామహుల యొక్క కాలము, న్యాయాధిపతుల యొక్క కాలము, రాజుల కాలము, ప్రవక్తల కాలము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కాలము, ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలము. ఇవి సమయములు అన్నమాట అండి. ఈ కాలం అంతట్లో కూడా ఆ కాలములు, ఆ సమయములు, ఆయా సమయములు. నేను పుట్టిన దగ్గర నుంచి నా సమయము, నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీ సమయము. ఈ కాలములో ఒక్కొక్క ముక్క, ఒక్కొక్క ముక్క, ఒక్కొక్క ముక్క అన్నమాట అండి. కనుక కాలములు సమయములు చదువమ్మా. గూర్చి రాయనక్కర్లేదు. రాత్రి వేళ దొంగ వచ్చును, అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. రాత్రి వేళ దొంగాడు వస్తాడండి, పగటి వేళ వస్తాడా? దీన్ని బట్టి మనం చెప్పుకోవలసినటువంటి మాట ఏంటంటే, రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఇప్పుడు ఈ టైము వచ్చేటువంటి రాకడ సమయం ఏమన్నారు ఇప్పుడు మూడవ వచనములో? లోకులు అనగా లోకులు అన్నారండి. ఏమన్నారండి? లోకులంటే ఎవరు? నమ్ముకున్న వాళ్ళు, నమ్ముకోలేని వాళ్ళు. లోకులంటే అదనమాట. అందరూ కలిసి. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారట? నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకుని చుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి వారికి ఆకస్మికముగా నాశనం తటస్థించును గనక వారెంత మాత్రమును తప్పించు. గర్భిణీ స్త్రీకి ఏమొచ్చిందటంటే ప్రసవ వేదన. నిజమే, తొమ్మిదో నెల వచ్చేసింది స్త్రీకి, గర్భిణీ స్త్రీకి, మామూలు స్త్రీకి కాదు, తొమ్మిదో నెల వచ్చేసింది. వచ్చేసిన తర్వాత కొంతమందికి అయితే ఒక రోజుల దొరలు పడిందంటే చాలు పురుడు వస్తుందంట, కొంతమందికి సగం రోజులకు పురుడు వస్తుంది. ఆ అనుభవాలు మీలో ఉంటాయి, నాలోనూ ఉన్నాయి. కనుక తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత మూడు రోజులకి రెండు రోజులకి వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అది వారి వారి యొక్క కానుపుల తీరి అనమాట అండి అది. అయితే పర్వాలేదు, డాక్టర్ గారు డేట్ ఇచ్చారు, ఒక వారం రోజులు డేట్ ఉంది అనుకుని ఆ తల్లి గర్భిణీ స్త్రీ దగ్గర ఎవరినొకరు పెట్టి ఇప్పుడే వచ్చేస్తానమ్మని ఊరు వెళ్ళేసేసి ఏదో ఫంక్షన్లో హాజరైపోయి వచ్చేసేటప్పటికి ఈ లోపల ఏమవుతుందో తెలుసా, గర్భిణీ స్త్రీకి ఆకస్మికముగా పురుడు వచ్చినట్లుగా డాక్టర్ చెప్పిన డేట్ ఉంది, ఈవిడ అందుకనే వెళ్ళిపోయింది. అందుకే ఈమెకి ఏమైంది ఇప్పుడు అర్జెంటుగా వచ్చేసింది. ఇప్పుడు ఎవరు, ఇప్పుడు సన్నిహితులు ఎవరు, ఇప్పుడు పురుడోసు వాళ్ళు ఎవరు, ఇరుగు పొరుగును. విమానంలో పురుడు వచ్చిందని నిన్న కాక మొన్న ఎప్పుడో కానీ చూ చెప్పుకున్నారు. విమానంలో పురుడు వచ్చిందండి, వారం అవ్వలేదు ఇంకా విమానంలో. మరి అలాగా తనకు పర్మిషన్ ఇచ్చారో తెలీదు, గర్భవతికి పర్మిషన్ ఎవరంటారు మరి. ఆ వచ్చేసే టైంలో మరి అక్కడో డాక్టర్ ఉందంట ఆ విమానంలో. విమానం గాలిలో ఉండగానే ఆ బిడ్డకు పురుడు పోస్తే మగపిల్లోడు పుట్టాడంట. ఆ దగ్గర ఉన్నటువంటి ఏంటి ప్లేసులు ఉంటాయి కదా ఆగి విమానాశ్రయాలు, ఆ విమానాశ్రయంలో డాక్టర్లకి సిద్ధంగా ఉంచారంట ఆ డాక్టర్ని అక్కడ స్టేషన్లోను. అప్పుడు ఈ తల్లిని పిల్లని తీసుకెళ్ళి, ఏ సమయమో ఏ క్షణమో తెలియదు మనకి, దేవుడు ఏ క్షణంలో భూమి మీదకి ఆ బిడ్డను పంపించాలో అదే క్షణంలో ఆ బిడ్డను భూమి మీదకి పంపిస్తాడు. అంతకు ముందు పంపించడు, అంతకు వెనక పంపించడు అండి. ఎందుకో తెలుసు, సమస్తము క్రమం అండి దేవునికి. ఏ సమయంలో ఏ చేయాలో చేశాడంట ఆయన, ఏ సమయంలో ఏం చేయకూడదో చేయలేదంట ఆయన. ఆయనకి అన్నిటికీ కూడా క్రమమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అందుకే ఏ వేటిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారని చెప్పాను చాలాసార్లు మీకు నేను. పులులు, సింహాలు అవన్నీ క్రూర మృగాలను ఎక్కడ ఉండాలనుకున్నాడు ఆయన? అడవిలో పెట్టాడంటండి ఆయన. సాధు జంతువులను ఎక్కడ పెట్టాడు? మనుషుల మధ్యన పెట్టాడంటండి ఆయన. చేపలను ఎక్కడ పెట్టాడు? నీటిలో జలరాశుల్లో పెట్టాడు. పక్షులను ఎక్కడ పెట్టాడు? చూసారా అండి? ఇవన్నీ కూడా దేవుడు ఆనాడు నిర్ణయించి పెట్టినటువంటి ఒక క్రమ పద్ధతిలో పెట్టినటువంటి, ఆయనకంతా కూడా క్రమము. అలాంటి క్రమము మనం కూడా కలిగి ఉండాలని దేవుడు ఈ రోజున మనం తెలియచేస్తున్నారు. ఈ రా ప్రసవ వేదన గర్భిణీ స్త్రీకి వచ్చినట్లుగా రెండవ రాకడ కూడా వస్తుంది. ఈ రాకడ పర్యంతము మనం నిలుపుకోవాల్సింది ఏంటంటే సత్యము, కనికరము, దేవుని గుర్తున్న జ్ఞానం. ఈ మూడు గుర్తుంచుకోండి, నోట్ చేసుకోండి అవసరమైతే కనుక. సత్యము మన నోటి నిండా సత్యము రావాల్సి ఉన్నది, అబద్ధాలు పలకూడదు.
సత్యము, రెండోది కనికరము. రెండోది ఏమన్నారండి? కనికరం అంటే ఏంటో తెలుసా? అది కూడా ఒక్కసారి జస్ట్ ఎంత తప్పు చేసినోడైనా సరే ఆడు ఆపదలో ఉన్నాడంటే వాడి మీద ఏం చేయాలి? కనికరం చూపించాలంట. అలాగే ఎంత పాపంలో ఉన్నప్పుడు, పాపలమై ఉండగా, చచ్చిన వారమై ఉండగా మన కోసమైన ప్రాణం పెట్టారటండి. ఎవరు? మన తండ్రి. మనము పాపంలో ఉండి ఇంకా పాపంలో ఉండగా, చనిపోవలసిన వారమై ఉండగా, దోషములతో నింపబడి ఉండగా నీ కొరకు నా కొరకు కూడా ఆయన ఏం చేశారంటే ప్రాణం పెట్టారు. కనీసం ఒక్క మాట మాట్లాడలేమా మనము కోపం వచ్చిన వారితోటి? కనీసం ఒక్కసారి ఒక్క సందర్భంలో వాళ్ళని జ్ఞాపకం చేసుకోవద్దాం మనము? ఆయన చేశారు ఇంత అంటే గనక అదే బోధ, దేవుని గురించినటువంటి బోధ అని విషయాలు మనము అర్థం చేసుకుందాము. అందుకే ఏమన్నారంటే తర్వాత అమ్మ నాలుగో వచనం, సహోదరులారా ఆ దినము దొంగ వల మీ మీదకు వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు. ఇంకా అంతకంటే ఏం కావాలండి మనకి? మనం ఎక్కడ వారమండి? వెలుగు సంబంధులమై ఉన్నాము. కనుక వెలుగు సంబంధులమై ఉన్నటువంటి మనము ఇంక ఇప్పుడు చూడండి మళ్ళీ హెబ్రీ పత్రిక పన్నెండులోకి వచ్చేయండి ఒక్కసారి. ఓపికతో పరిగెత్తుదాం. తర్వాత ఆయన తన ఎదుట ఉంచబడిన, అదండి దేని కొరకటండి ఇప్పుడు ఈ ఓపిక అవసరం మనకి? ఆనందము. ఎక్కడుంది ఈ ఆనందము? మన ఎదుటే ఉందంటండి. మన ఎదుటే ఆనందం ఉందటండి. కానీ మనం అంది ఏం చేస్తున్నామంటే దాన్ని పొందుకోలేకపోతూ ఉన్నాం, దాన్ని అందుకోలేకపోతూ ఉన్నాం. మన ఎదుటే ఆనందం పెట్టేశారటండి. చక్కని మాట, ఆ మాట చూడండి ఎంత చక్కని మాట మనకి ఇచ్చాడు దేవుడు ఈ రోజున. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, అదండి పొందవలసిన ఆనందం ఒకటి ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి. ఇప్పుడు ఎందుకు దీని ఇదంతా కూడా ప్రయాస అంతా కూడా ఏంటి? అవమానంలో పక్కన పెట్టి, దుఃఖమో పక్కన పెట్టి, బాధవో పక్కన పెట్టి, తీసి గట్టుని పెట్టి, అప్పుడు సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్న వాని యొక్క విశ్వాసం అదే ఆయన అడుగుజాడలు, ఆయన పాదాలను చూసి నడవాలని చెప్పినటువంటి మాట అన్నమాట అండి ఇది. ఇది మనం అర్థం చేసుకుందామండి. ఎందుకంటే విశ్వాసమును కర్తయు, రెండవ వచనంలోకి వెళ్ళిపోండి, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు, అది మన ఎదుట ఉంచబడిన అన్నారు కాబట్టి దేవుని ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై. ఇప్పుడు ఈ ఒక్క వాక్యం చాలా సేవకులారా, సేవకురాళ్ళారా, విశ్వాసులారా, ఈ ఒక్క వాక్యం చాలా అక్కర్లేదా మనకి? ఏంటో వీరి మొహాలే చూస్తున్నారు నా వంక.
చాలా చా చాలా చెప్పండి. ఎవరిని చూడాలి? యేసు. ఆయన ఎటువంటి వాడు? విశ్వాసమునకు కర్త. చెప్పాలి, మళ్ళీ చెప్పాలి మీరు. విశ్వాసమునకు కర్తయు దాని విశ్వాసం, దాని అంటే విశ్వాసమును కొనసాగించు వాడు నైనా యేసు యొక్క, అదండి యేసు యొక్క చదువమ్మా, గట్టిగా చదువు. యేసు యొక్క యేసు వైపు చూచుచు. అదండి, మనము ఇలాంటప్పుడు కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు ఎవరిని చూడాలంటే అండి? ఆయన వైపు చూడాలంటే అండి. అంతేగాని తిట్టిన మనిషి వైపు చూస్తే కనుక మనకు ఆనందం రాదు, కొట్టిన మనిషి వైపు చూస్తే కనుక మనకు ఆనందం రాదు. ఇవన్నీ సహించిన యేసు వైపు చూస్తే కనుక మనకు ఆనందము కలుగుతుంది. ఇది మనము నేర్చుకోవాల్సిన గొప్ప సత్యము. సేవకురాండ్రికి సేవకులకు ఉండవలసినటువంటి, ముఖ్యముగా వారికి ఉండాలి. ఎందుకంటే ఒకరు ప్రార్థన చేయమంటారు, ఒకరు ప్రార్థన మాకు వద్దంటారు, వాళ్ళు తిట్టుకుంటా రావద్దు. ప్రభువా నీకు వందనాలు, ఈ కుటుంబము ఈ వద్దన్న వ్యక్తులు నీకే సమర్పణ చేస్తున్నాం ప్రభువా అని వారికి సమర్పణ చేయవలసినటువంటి వారమై ఉన్నామన్నమాట అండి. ఎవరిని చూసినప్పుడు వస్తుంది అది? దేవుని వైపు చూసినప్పుడు. ఎవరిని చూసినప్పుడు వస్తుంది అది? విశ్వాసముల కర్తను చూసినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు మనం ఆ మాట పలకగలుగుతామని దేవుడు ఈ రోజున మనకి గొప్ప సంగతిని తెలియచేస్తూ ఉన్నారు కనుక ఓపికతో పరుగెత్తుదాము. తర్వాత ఉంది ఉంచబడిన సన్ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికత, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం. మన ఎదుటేమో పందెం ఉందంట, ఆయన ఎదుటేమో, ఈ రెండు జ్ఞాపకం పెట్టుకోండి. ఈ పాయింట్లు నోట్ చేసుకోండి. సేవకులైనటువంటి వారందరూ కూడా ఇవి నోట్ చేసుకుని, అంటే నాకే వచ్చేసిన గొప్ప అనుకోకండి మీరు, ఇది నాకు వచ్చిన గొప్ప కాదు, మన అందరికీ వచ్చిన గొప్ప వాక్యం ఇది అని మనం అర్థం చేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు చెప్పండి ఏంటి, ఇందాక ఒక మాట చెప్పాను, మనకేం కావాలంటండి? మొట్టమొదట సత్యము, రెండోది కనికరము, మూడోది దేవుని గురించిన జ్ఞానము. మళ్ళీ చెప్పండి, సత్యము, కనికరము, మన తోటివారి ఎందుకు కనికరము. సత్యమేమో మనది, కనికరమేమో ప్రజలది, పొరుగువారిది. అర్థమవుతుందా? ఈ రెండింటికి కూడా చెయ్యాలంటే కనుక దేవుని జ్ఞానం కావాలి. మూడవది ఏం కావాలమ్మా? దేవుని జ్ఞానం కావాలి. చెప్పండి, ఇప్పుడు మీరు అందరూ పాస్ అయిపోతారు. సత్యము నాది, ఎవరి మట్టి కాలదే, నాదంటే నా ఆవిడదే కావాలనుకోకండి. సత్యముగా ప్రవర్తించుట, ఇతరులకు కనికరము చూపించుట, ఈ రెండూ కలిసి దేవుని యొక్క జ్ఞానమై ఉన్నది. కనుక ఈ మూడు మనం నేర్ నేర్చుకుంటే కనుక దీనికి కావాల్సింది ఓపిక. ఆ ఓపిక కావాలనుకున్నప్పుడు ఎవరిని చూడాలి? ఇప్పుడు మనము విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము.
మన ఎదుట పందెం ఉందంట, ఆయన ఎదుట ఆనందం ఉందటండి. ఈ పందెములో మనం నెగ్గినట్లయితే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆనందాన్ని మనము పొందగలుగుతాము. అట్టి ఆనందం పొందినప్పుడే ఈరోజు ఈ తైలాభిషేక పండగలో దేవుడు మనకిచ్చిన ఆనందాభిషేక తైలము, లేకపోతే ఆనంద అభిషేకము. అందుకే మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చదువుకున్నటువంటిది ఏంటంటే, నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఈ యొక్క ఆనంద తైలము దేవుడు మనకిచ్చి, మరి ఇప్పుడు ప్రతిష్టాభిషేక తైలం అన్నారండి. అది నూనె, అది కొబ్బరి నూనె కానీ, గానుగల నూనె కానీ, మరి గానుగంటే నువ్వుల నూనె, పొద్దురుగుడు పువ్వు కానీ, దీన్ని ఏమంటారు తెలుసా? మన చేతిలో ఉన్నప్పుడు నూనె, కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అది తైలము. ఇంకా ఏమవుతుందో తెలుసా? అది రక్తము. మన ఇంట్లో ఉన్నప్పుడు నూనె, ప్రార్థన చేస్తే తైలము, అది మనం వాడుకుంటే రక్తము. ఇవి కూడా చెప్పండి మీరు. మన ఇంట్లో ఉన్నప్పుడు నూనె, రెండోది మన దేవుని దగ్గర తెచ్చి ప్రార్థన చేసినప్పుడు తైలము. అంతేగాని నూనెలో పట్టరా అనకూడదు, మనం తైలం తీసుకురామనాలి. మనం తైలమే అని మన నోటమ్మట ఉండాలి. అది వాడుకునేటప్పుడు నీ సిలువ రక్తం నాకు ఇందులో కలుపునాయనా అని వాడుకోవలసినటువంటి వారమని. అది మూడు రకాలుగా మనకి నూనె తైలముగా మారుతుంది, తైలము రక్తంగా మారుతుంది. అది మనకు జయము కలిగిస్తూ ఉంది, స్వస్థత కలిగిస్తూ ఉంది. అది ఇప్పుడు మనకి ఈ తైలముతో మనల్ని ఏం చేస్తారంటే అభిషేకిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అభిషేకించారో అప్పుడు ఏమవుతుందో తెలుసా? నిర్గమకాండం నలభై అధ్యాయం చివరి వచనంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, అది పరిశుద్ధపరచబడుతుంది. ప్రతిష్ఠ ఎప్పుడైతే జరిగిందో ఏం జరుగుతుందండి? పరిశుద్ధపరచబడుతుంది. కనుక నిన్ను ఇప్పుడు అభిషేకిస్తే కనుక నీవు నేను కూడా ఇప్పుడు ఏమవుతున్నామంటే అభిషేకించబడుతున్నాము, ప్రతిష్ఠ చేయబడుతున్నాము, పరిశుద్ధపరచబడుతున్నాము, దేవుని నిమిత్తం పరిశుద్ధపరచబడుతూ ఉన్నాము ఇప్పుడు ఈ ఆనంద తైలానికి. అందుకే దీన్ని ఏమన్నారు తెలుసా? ఎక్సలెంట్ ఆయిల్ అన్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుందన్నమాట అండి, అది ఒకవేళ ఎండిపోయిన కొబ్బరి, కుళ్ళిపోయిన కొబ్బరి అన్నీ కలిపేసేసుకున్నామో ఏం చేసామో తెలీదు, ముడి నువ్వులు వేసామో మంచి నువ్వులు వేసామో తెలీదు, అది నూనె కింద వచ్చేసింది. అదైతే కనుక నూనె కానీ దేవుని చేతులకు వచ్చేసరికి ఆయిలే కానీ ఎక్సలెంట్ ఆయిల్ అవుతుందంటండి. కనుక ఇప్పుడు అభిషేకం అంటే దేవుడు వచ్చి ఆయన హస్తం మీద, పాస్టర్ గారి హస్తం మీద హస్తం వేసి తైలం ఎప్పుడైతే పోసి మనల్ని అభిషేకించారో అప్పుడు పైనుంచి కింద వరకు కూడా, అంటే డబ్బాలు డబ్బాలు పోసేయక్కర్లేదు మన మీద, పైనుంచి కింద వరకు ఒక్క కొంచెం మనకు వేసారనుకోండి, ఆ ప్రభావమే శిరస్సులో నుంచి మన శరీరం అంతటా పాకి ఈ కాళ్ళు చేతులు గోరుల్లోనికి కూడా వస్తుందని మనం అర్థం చేసుకుందా కొనుక్కోవలసినటువంటి విషయమై ఉన్నదని మనము ఈరోజు తెలుసుకుందామంటే, దేవుడు ఈ రోజున తైలాభిషేక పండగ చేసేటువంటి దేవునికి స్తుతులు చెల్లిస్తూ అభిషేకాన్ని మనం సిద్ధపడుతూ ఇన్ని రకాల దీవెనలు ఉన్నాయా ప్రభా. అభిషేకించబడినటువంటి వారికి పాపం పోతుంది, శాపం పోతుంది, రోగం పోతుంది, సమస్తం కూడా పోయి నూతన పరచబడడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశము. అట్టి కృప దేవుడు మనకందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మా తోడు వారందరికంటే కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావట తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని మీరు ప్రేమించి ఆనందముతో ఈ తైలమును మాకు పోయించున్నందుకు వందనాలు. ఈ ఆనంద తైలముతో ప్రభు మమ్మల్ని అభిషేకిస్తున్నందుకు వందనాలు, ప్రతిష్ఠిస్తున్నందుకు వందనాలు, పరిశుద్ధపరచబడుతున్నందుకు వందనాలు తండ్రి. పరిశుద్ధత ఇచ్చుతున్నందుకు నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరం కూడా హృదయపూర్వకముగా ఈ యొక్క తైలాభిషేకం జరిగించుకుని నూతన బ్రతుకు, నూతన జీవితం, నూతన కళాకాంతులతో వర్ధిల్లుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యుండి ఇప్పుడు తైలం అభిషేకించుతున్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత. దేవుడు మనల్ని దీవించునుగాక.